పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పరమాత్మ బాప్ యొక్క శ్రీమతమే సర్వ దుఃఖాల నుండి రక్షిస్తుంది. పరమాత్మని యొక్క బాప్ యొక్క స్మృతియే ఒకే ఒక సాధన దుఃఖాన్ని నుండి బయటపడుటకు. మరి ఏ పిల్లలైతే మనసారా చాలా ప్రేమగా బాప్ యొక్క శ్రీమతాన్ని ఫాలో చేస్తారో వారి యొక్క కర్మల ఖాతాల వల్ల వారు ఎక్కడ ఇరుక్కున్నా బాపు వాళ్లను వారు చేసిన పురుషార్థం అనుసారంగా వెంటనే బయట పడేస్తారు. మరలా వారు చేరుకోవాల్సిన గమ్యం వైపుకు తీసుకొని వెళ్తారు. ఏ పిల్లలైతే సత్యమైన మనసుతోటి బాప్ సమానంగా అయ్యి బేహద్ కళల పరంధామానికి వెళ్ళాలి అనే ఒకే ఒక్క కోరిక ఉంటుందో అలాంటి పిల్లల యొక్క బాధ్యత పరమాత్మ బాప్ తీసుకుంటారు. ఇంకే కోరికలు లేకుండా ఉన్నవారికి బాప్ ఎప్పుడూ బందీకృతమవుతారు. మరి తండ్రిని మీరు చాలా ప్రేమగా స్మృతి చేస్తే తండ్రి మీలాంటి అల్లారు ముద్దు పిల్లలను పాత ముళ్ళ ప్రపంచం నుండి సురక్షితంగా గమ్యం వరకు చేరుస్తారు. వారి లక్ష్యమును పూర్తి చేస్తారు. అందుకనే పిల్లలు ప్రేమ పూరితమైన పాలన కొరకు స్వయం పైన 100% అటెన్షన్ పెట్టుకొని శ్రీమతానుసారంగా నడుచుటకు పూర్తిగా పురుషార్థం చెయ్యండి.
అసలు ఇప్పుడు పురుషార్థం చాలా మైనర్గా ఉంది, అంటే కొద్దిగానే ఉంది. ఇక పురుషార్థం సమాప్తం అయితే ఇక ముందు ముందు ప్రాప్తులే ప్రాప్తులు లభించేదే ఉంది. అందుకని చాలా ఉల్లాస ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి. ఈ పాత ముళ్ళ ప్రపంచమును చూడవద్దు. స్వయం మీ యొక్క ఉన్నతమైన స్వమానంలో, అనగా నేను బేహద్దు పరం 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 ఆత్మను అనేటువంటి స్థితిలో స్థిరంగా ఉంటూ విశ్వ పరివర్తన కార్యంలో బిజీగా ఉండండి. బేహద్దు పిల్లలైన మీ పవర్ఫుల్ సంకల్పాలే స్వపరివర్తన, సో విశ్వ పరివర్తన కార్యంను చేస్తుంది. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం శాంతి.